ఏ డాక్టర్ మున్సొమి బారయ్య వరక బారయ్య బోర్డ్ మాత్రం డాక్టర్ మున్సొమి అంటే MEGA మాత్రం నాక ఆకలదల్లా ಒಳ್ಳె బుద్ధిని ఇర్బెక్ బారయ్య వరక అయ్యో సుంకిరయ్య నీ కన్నుడు గుర్ం రేరే ఇండే పర్తావ పెద్ద పెద్ద జగల మార్తావ ఎదక జగల సుంకిరు ఏనో ఆగిల సుంకిరు యార్ ఎత్తునార యార్ భుటవరు ఎలా తిల్కమ అదన్ భుటవ యెన్ కరదు పోయి ఏ డాక్టర్ వయ్య మొదలీ సుంకిరు ಏ ಗುಂಡಿ ಸುಮ್ಕಿರು ನೀನು ಅವಯ್ಯ ವರಾಕ್ ಬರ್ಲಿ ಓ ಯಾರದೋರ್ ಲೆಕ್ಕೇಶ್ ನಂಗ್ ಕತ್ಕೊಂಡ್ ಹೋಗ್ಬಿಡ್ತಾರ ಏನ ಒಳ್ಳೆ ಲಿಗ ಇಟ್ಟು ಒಳ್ಳೆ ಡಾಕ್ಟರ್ ಹೋಗ್ಬಿಟ್ಟು ಮನ್ಯಾಗ ಕರ್ಸುದ್ರ ಹಿಂಗ ಕತ್ಕೊಂಡ್ ಹೆಂಗ್ ಕೇಳು ಹಾ ನನ್ ಮಗ ಮನೆಯಾಗ ಅವನ ಇಲ್ಲ ಕತ್ಕೊಂಡ್ ಓಡೋಬಿಟ್ಟ ಅವ್ನ ಕೇಳು ಸುಮ್ ಸುಮ್ಕಿರು ಬರ್ಲಿ ವರಕ ಓ ಗುಂಡಕೋರು ಮತ್ತ ಸೌಕರ್ ತತ್ತವರು ಇಲ್ಲ ಬಂದ್ಬಿಟ್ಟಿದೇನ ಬರೀ ವರಕ ಟೀ ಮಾಡಕ್ತಿನಿ ಏದಕ್ಕಿಲ್ಲ ನಿಂತಿರಿ ಯಾವನ್ ಲೇ ತಾತ ನಿಂಗ ಯಾವನ್ ತಾತಾ ಇಳಿಯ ಕೆಳಕ ಏ ಬೋಸ ನಿಮಂಗ ನಾ ಇಳಿ ಕೆಳಕ ಓ ಹೋ ತಾತ ಅಂತ ತಾತ నాసీమ తాతన్ లేనింగ్ ఇళికళక అంత్ తాత అంద్ర ఎగ్ సదే మాగోదుబిని ఇక అవు గుండ అంత నా తాత అంత ఎంగలే సంబంధ ఇక బోర్డై యార్ హత్రా మాతా డాక్టర్ మున్స్వామిద్దదు మాడదు ఏన్ మాట్తీర ఏన్ మాతాతిర ఓ నాలుగు నోడ్తనేది ఆ దొడ్డరు అంత మర్యాద కొట్ర మాట్తీ ఏర్బు నింగ్ ఓహో హోహో డాక్టర్ మున్స్వామి మంది మన లెక్లెస్ కత్కం బరుదల్దా డాక్ బే పదవి బేర కళన్గా ఏన్ డాక్ పదవి ఓదవ అన్బిట్రు డాక్ అంత ఇటారా నిన్గా హోళి మగనా నీ ఆ నెన్ లెక్లెస్ నెనే నోడ బంద్క బందీ ఏనా అయ్యో జాద్ కొట్ట మగనా ఇవ్ ఉత్తర బాడతారా నేర్ లెక్లెస్ కత్కొం బందీ ఇగేన్ బుద్ధి అయిత ఇల్ హిరీకరత్కొం ఒ్రు మన హగ మరి ఎదుక ఇతర ఇవ్వు ఎదు కల ఏ తక్షణ మిక్ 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 ఆ కడ తిరిగి కొంతి ఈ కడ తిరిగ్ మాతా నిన్గా ఏకత్తిరో నీన్ కద్ బందీ ఆ నమ్మ ఎన్ నెక్లెస్ న కద్ బందీ అదకే నన్ మక్ గౌడ్ కర్కమ్ అంతి గౌడ బర్తనూ నిస్ కిత్కళ నన్ గొత్త మన ఎలా హుడ్కొస్తి బుడక నిన్న అయ్యో హోగ్రీ మనేల ఉడికండు పొలీస్ కంప్లైంట్ కొడి మొద్ ఆ నిమ్ లెక్కస్ తీర్సైతి అంద్ర నన్న కళ్ళంత ఓడ్ బందా నియన్యారీ అయినా ఓ నన్ బరకు ముంచమన్ కొరళ వద్ద ఏను ఇలా నను ఆ ఎమ్మన్ అబ్జర్వ్ మా కొట్టూ ఇంగ్లీష్ నన్ గైతి నాను ఎమన్ కొరళిర్లకిస్ ఇద్దా నాన్ బు ము ఇద్దన్ కొరళ నను కోడ నోడీని లైవ్ అోడీ లైవ్ అల్

ಈ ಸಿಸಿ ಕ್ಯಾಮೆರಾ ಹಂಗಾರ ನಾನು ಕೊರಳಕ್ಕೆ ತಿಳ್ವನೆ ಅಯ್ಯೋ ಯಾರು ನೀವು ಬರಕ ಮುಂಚೆ ನಮ್ಮ ಮಟ್ಟಿವರ ಕದ್ದಾರಿ ನನಗೆ ಇವಾಗ ಅನುಮಾನ ಬರಕತ್ತೈತಿ ನಿಮ್ಮ ಮನೆಯಾಗಿರೋದು ಸಿಸಿ ಕ್ಯಾಮೆರಾ ಅಂದ್ರ ಏ ಕಿರೇ ಗುಂಡಿ ಅವ್ನ ಹೇಳ್ಬಿಟ್ನಂತ ಇವಳು ನಂಬ್ಬಿಟ್ಲಂತ ಓ ಯಾವ ಸಿಸಿ ಕ್ಯಾಮೆರಾ ಇಲ್ಲ ಆ ಪ ಇದ್ರಾಗ ರೌಂಡ್ ಇದ್ರಾಗ ಯಾವ ಕ್ಯಾಮ್ರಾ ಇಟ್ಕೊಂಡಿರ್ತಾನ ಕ್ಯಾಮ್ರಾ ಇಟ್ಕೊಂಡಿರ್ತಾನೆ ಸಿ ಸಿಸಿ ಕ್ಯಾಮ್ರಾ ಇಟ್ಕೊಂಡಿರ್ತಾನೆ ಏನ ಯಾವಾಗ್ಲೂ ಹಾಕೊಂಡಿರ್ತಾನಿ ಇವನ್ ಬಾತ್ರೂಮ್ ಹೋಗೋದು ಸ್ನಾನ ಮಾಡೋದು ಎಲ್ಲಾ ಹಾಕಂದಿರ್ತಾನೆ ಏನ ಸುಮ್ ಕುಂದ್ರು ಹೌದ್ರಿ ನಾನು ಆಫ್ ಮಾಡಿದ್ರು ಆಫ್ ಆಗುತ್ತಾ ಆನ್ ಮಾಡಿದ್ರು ಆನ್ ಆಗುತ್ತಿದ್ದು ಓಹ್ ನಾನ್ ಬಾತ್ರೂಮ್ಗೆ ಹೋದಾಗ ಮತ್ತ ಸ್ನ ಹೋದಾಗ ನಾನ್ ಆನ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನಮಗೂ ಗೊತ್ತೈತಿ ಈಗ ಐತಿ ತಲೆಯಾಗ నను క్లీ మంది బర్తి నన్ కయ్య బి నత్ కొల్లకీతి అది ఇది అన్క నీ ప్లాన్ ఉపయోగిన నగ సిట్కీని యార్తార ఏన్ జగ మరి నిన్ మగ అలా గౌడ అలా గౌడ అలా మంది బర్లి నా సాగతైతి ఓన్ వయస్సల బుడు అన్బుట్ట ఆస్పట్ల్గ్గ బరకాలిల్వ అను బంద్రీటెంట్ కొట్టు ఫోన్ పే మాడప అంత అంద్ర నిన్ వగ్ నమ్మగ చుట్ కల్సాన ఏనా అలా కనయన గొప్పి మాత్ర సుమ్ బడాకీలా నీన్ లెక్క కద్రు నీనా బందీ అంద నీనా కద్దీ నిన్ కదిలకి కనయ ఏ నీ అంత గొప్ప పోలీస్ కంప్లైంట్ కొట్ట అదన్ బిట్ ముందా బిబా నేను నన్ హిందోతి ఓ బా మాతాడు అందోడు కొన మనకి ఇలా అద్ద కల్స్బానీ కాదాంగో దొడ్డోరు అంత మర్యాద కొట్ర నమ్ మట్టి తగ్గ బు బియ్య సేర్సి నాటతి

కంకేషా బ్యాక్లు అంద దేవు అందా అంగ వది పార్తా నేను ఎంగిప అూ అంగ మాది ఎప్పొంది ఎస్ వే మనసు అంత అర్థ మార్తా ఎంత వద్దీ ఏది వంద ఏదు ఐనారోగ్ ఏనా హోన్స్ అది కలెక్ట్ నోడి ఎంబీ బిల్ప హింగ్ ಏ ಸುಮ್ಕಿರವ ನಮ್ಮಅಪ್ಪ ನಮ್ಮ ಅಂತಿದ್ರ ಇವನು ಇನ್ನ ಚಿಕ್ಕ ಬಿಡ್ಗ ಅವ್ನ ನನ್ಗಿದಾರ ಒಂದ್ ವರ್ಷ ಚಿಕ್ಕವನು ಆ ಕೂದ್ಲಿಲ್ಲ ಏನಿಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು ಡಾಕ್ಟರ್ ಆಗಿ ಚನ್ನಾಗಿ ಓದ್ಕೊಂಡು ಊರಾಗ ಒಳ್ಳೆ ಇಂಜೆಕ್ಷನ್ ಕೊಟ್ಕೊಂಡು ಮಾಡ್ಕೊಂಡು ಇರ್ತಾನ ಅಂತ ನಾವು ಒಳ್ಳೇವ್ನು ಒಳ್ಳೇವ್ ಅನ್ಕೊಂಡ್ ಹೋದ್ರ ನೋಡ್ದಿ ಏಟ್ ಮಟ್ಟಕ್ ಮಾಡೋನು ಉದರ ಉದಾರ ಐತಾನೇನ ಇವನು ಹಾ ಏಟ್ ಐದು ದಿವಾಕಿ ಇವ್ನ್ಗ ನಮ್ದೇ ಇದೆಲ್ಲ ಲೆಕ್ಕ ಕದ್ಬಿಟ್ಟು ಇವನು ನಮ್ಮ ಅವಂಗ್ ತಿರಾಕ ಮಾತಾಡ್ತಾನ ಆದ್ರ ಯಾರ ಅನ್ಸ್ಕೊಂಡ್ಬಿಡ್ತಾರ ನಾನಂತೂ ಅನ್ಸ್ಕೊಳಕಿಲ್ಲ ಇವನ್ ಕೈಯಾಗ ನಮ್ಮ ಅನ್ಸಕ್ಕಿಲ್ಲ ಅಲ್ಲ ಏನಿದು ಏನಿದ್ರು ಮ್ಯಾಗ್ ಬಂದಿರೋ ಅಪರಾಧ ಹಾ ಇದು ಕಾರಣ ಏನು ಇದ್ ಹೆಂಗ್ ಸಾಲ್ವ್ ಮಾಡೋದು ಒಂದು ಅರ್ಥ ಆಗ್ತಿಲ್ವಲ್ಲ ನಿನ್ನಾಗಿ ಈ ಅಪರಾಧ ನಾವು ಕೇಳಿದಿಲ್ಲ ಡಾಕ್ಟರ್ ಹ ಹಾ ನಮ್ಮೂರಾಗ ಯಾರು ಒಬ್ರು ಅನ್ನೋದಿರಿ ಅಯ್ಯೋ ಮುನ್ಸ್ವಾಮಿ ಒಳ್ಳೆಯವನು ಮುನ್ಸ್ವಾಮಿ ಒಳ್ಳೆಯವನು ಅಂತ ಹೇಳಿ ಈಗ ನೋಡಿದ್ರ ಇಂತದ್ದು ಅಪರಾಧ ಓದ್ಕೊಂಡು ಹೆಂಗ್ ಕುತ್ಕೊಂತಿಲ್ಲ ಡಾಕ್ಟರ್ ಊರಾಗ ಅಯ್ಯೋ ಗೌಡ್ರ ನಾನು ಸಮಾಧಾನದಿಂದ ಅದನ್ನ ಹೇಳಕತ್ತಾನಿ ಇವ್ರಗ ಸಾಗಾರ್ಗ ಹೇಳಿದ್ದ ಅರ್ಥನೇ ಮಾಡ್ಕಂತಿಲ್ಲ ಗೌಡ್ರ ಅವ್ರು ಓದಿಲ್ಲ ಎಜುಕೇಟೆಡ್ ಅಲ್ಲ ನೀವಾರು ಓದಿರಿ ತಾನೆ ನನೇ ಮ್ಯಾಗ ಇದು ಪಟ್ಟಿ ಕಟ್ಕೊಂಡಿಲ್ಲ ಏನ ಇದ್ರಾಗ ಸಿ ಕ್ಯಾಮ್ರಾ ಇದ್ದೀನಿ ಇದ್ರಾಗ ನಾನು ಗುಂಡಕ್ಕೂನ್ ನೋಡೀನಿ ಗುಂಡಕ್ಕೂನ್ ಕೊರಳಾಗ ತಾಲಿ ಇದ್ದಿಲ್ಲ ಗುಂಡಜಿ ಕೋಳಾಗ ತಾಲಿ ಅಂತ ಇರ್ಲೆಕ್ಕ ಸಿದ್ದಿಲ್ಲ ನಾನ ಕಣ್ಣಾರ ನೋಡಿನಿ ನೋಡ ಹಿಂಗೇತ ಮಾಡ್ ಬಂದಿರೋದು ಬೇಕಾರ ನಾನ್ ಸಿಸಿ ಕ್ಯಾಮೆರಾ ಕೈ ಇದ್ರಾಗ ಕಂಪ್ಯೂಟರ್ ತಗಸ್ತೀನಿ ಬರ್ರಿ ಅಂದ್ರ ಇವ್ರ ಹಂಗ ಹಿಂಗ ಅಂತ ವಾದ ಮಾಡ್ಕೊಂಡ್ ಕೂತಾರ ನಾನ್ ಕದ್ದಿಲ್ಲ ನಾನ್ ಕದ್ದಿಲ್ಲ ಕದ್ದಿಲ್ಲ ನಾನ್ ನೂರ್ ಕೋರಿ ಭಗವಂತ ಗೀತೆ ಮೇಲೆ ಕೈ ಹೇಳ್ತೀನಿ ಮತ್ತ ಮಾರ ಮುಂದ್ ಕುಡಿ ಹತ್ತಿರ ಹೋಗ್ ಕರ್ಕೋತಿನಿ ನಾನ್ ಕದ್ದಿಲ್ಲ ಕದ್ದಿರ ನನ್ ಮಕ್ಕಳು ಸುಮ್ಮನೆ ಇರಾಕಿಲ್ಲ ಭಗವಂತ ತೋರ್ಸ್ತಾರ ಕುಟ್ರ ನೀವು ತಲೆಯಾಗ ಹಾಕಿರೋದು ಸಿಸಿ ಕ್ಯಾಮರಾ ವಾದ ಅಯ್ಯೋ ಗೊತ್ತಿಲ್ಲ ನೋಡ್ರಿ ನಮ್ಗೆ ಇವತ್ತೀರೀ ತಾ ನೀವು ಹೌದು ಕಣಪ ನಿಮ್ ಮನೆಯವ್ರ್ ಬಂದ್ ಓದಿದಿರಲ್ಲ ಹಿಂಗ ಮಂದಿ ಬಂದ್ ಓದಿತರ ಅನ್ಕಂದಿ ನಾ ಸಿ ಕ್ಯಾಮ್ರಾ ಫಿಟ್ ಮಾಡ್ಕೊಂಡಿನಿ ಅದು ವೈರ್ಗ ಹಾಕ್ಬಿಟ್ಟು ಹಿಂಗ ಇದ್ರದ್ ವೈರ್ಲೆಸ್ ಅದು ಸಿ ಸಿ ಕ್ಯಾಮ್ರಾ ಹಿಂಗ ತಲೆಕ ಹಿಂಗ ಇಟ್ಕೊಳ್ಳೋದು ನಾನು ಇದ್ರಿಂದ ಅಮೇರಿಕದಿಂದ ತರಿಸಿ ನಾನ್ ಹಾಕಂದಿವ್ನಿ ನಾ ದುಡ್ದಿದ್ರು ಒತ್ತಾಗ ನಾನು ಚೆನ್ನಾಗಿ ಇದ್ ಮಾಡಿದ್ದ ఏనాప్ప డాక్టర్ పదవి తకందా నంగా ఒళ్ రొక్క బంది ఆ సర్టిఫిక ఇన్కం సర్టిఫికేట్ అని బుట్క రొక్క జాస్తి బందకమ్ నంగా ఆ రొక్కగా నూ అమెరిక తర్సీదు వైర్లెస్ మైక్ ఇది గొప్పనా వైర్ లెస్ మైక్ అంతేన వైర్ లెస్ సిసి క్యమరా అదకే నంగా వైద్య అద్దీర ఏ నగ యా బర్తి నోదు ముట్ ఎలా ഏ സൗകര്പ്പാ അവർ ഒരള തന്നെ ആൽഗ സി കാരാ ഇതെക്ാലജി ബാ മുതവ നോസ് വർഗ്ഗീ അല്ല നാ നോട് മൊബൈല നോട്ടത്തിന് അത് ഏന അവർ ആ ബുറക്ക ഇത്ത നോറി അലോ വെങ്ക വർദ്ധിത് തപ്പ ഡാക്ട്രാ ദിവര വധിബർ അല്ല അംഗ വധി ബാധ്തു കാ സേർത്തോ മകാല കമ്മി ആയി അവന ബന്ധ നിമിഷ കൊടുത്ത അർത്ഥ മാത ആ ഡാക് വലിബാ അവർ സേർന്ന ഇത് കണ്ടാ നിങ്ങ അല്ല ഗൗഡ്രിട്ടൽ അത് കാര ಆ ವೈರ್ಲೆಸ್ ಹಿಂಗ ಆರ್ಕಳು ಅಂತವ್ ದಿಟ ತಾನೇ ನೀವು ಹೂ ಕಾಣಿ ಈಗಿನ ಟೆಕ್ನಾಲಜಿ ಬಾಳ ಮುಂದ್ವರ್ದವ ಇದ್ರು ಇರ್ಬೋದೇನ ನೋಡುವ ಸುಮ್ಕಿರು ಅವ ಪಾಪ ಹಂಗ ಒದ್ದಲ್ಲಾ ಡಾಕ್ಟ್ರುಗಳ್ ಯಾರು ಗೊತ್ತಾರಲ್ಲ ಆಮ್ಯಾಗ ಈಗ ಬದ್ದಿದ್ದು ಏನಾರು ಅಂತ ಸ್ಮಾರ್ಟ್ ಸುಳ್ಳು ಅಂತ ಗೊತ್ತಾಗ ಬಿಟ್ಟು ಎಷ್ಟು ಪುಷಾಕಪ ಕೊಡ್ತೀತಿ ಹೇಳು ಹಾ ಹಂಗ್ ಮಾಡ್ಬಾರ್ದು ಅಲ್ಲ ಯಾರ್ಗಾರು ಅಲ್ಲಿ ಕಾಲ ಎತ್ತಬಾರ್ದು ಹಾ ನಿಮ್ಮಪ್ಪ ನಿಮ್ಮ ಇದೇ ಕಲ್ಸೋಳ ಬನ್ಯಾಗುವ ಇವ್ನಾರುವ ಚಿಕ್ಕ ನಿಂಗ ನಾರು ಬುದ್ಧಿ ಕಲ್ಸಿರ್ಬೋಣ ನಿಂಗ ಅದೇ ಹೆಂಗ್ ಓದಿ ನೋಡ ಅಯ್ಯಪ್ಪ ಡಾಕ್ಟರ್ ಆಗುತ್ತಾ ಚುನಕ್ ಕುಂತಾನ ಅದೇ ಅರ್ಚಣ ಆ ಬಿತ್ತೋ ನಿನ್ನಡ ನಡ ಕುಂದ್ರು ಸೋಳು ರೌಡಿ ಮಗನ ಯಾವ್ ತರ ಓದ್ದಿ ನೋಡ ಬರ್ಬಾರ್ದು ಮಾತೆಲ್ಲಾ ಬಯಸ್ಕೊಂತೆಯಾಗ ಒದ್ದಿರಲ್ಲ ಇವಾಗ ಸಮಾಧಾನ ಆಯ್ತು ತಾನೇ ಹೋಗ್ರಿ ಓ ನಾನು ಸಿ ಸಿ ಕ್ಯಾಮ್ರಾ ತಕೊಂಡು ಇವತ್ತು ಸೈಬರ್ ತಕ ಬದಿನಿ ನಡೀರಿ ಅದನ್ ಬಿಟ್ಟು ಓದಿಬಾರ್ದು ಯಾರ್ಗಾದ್ರು ಹ ನಾನು ಡಾಕ್ಟ್ ಆಗುದ್ರು ಸುಮ್ನೆ ಕುಂತೀನಿ ಅಂದ್ರ ಈ ಊರಿನ ಮೇಲೆ ಇರೋದು ಅದು ಅವ್ವ ಅಂತ ಹೇಳಿ ಅಜ್ಜಿ ಅಂತ ಹೇಳಿ ಅಷ್ಟು ಇಷ್ಟ ಪಡ್ತೀನಿ ಅಷ್ಟು ಮಟ್ಟ ಓದ್ದಿರಲ್ಲ ನಿಮ್ಮ ಮಗುಂಗೆ ಹೇಳು ಒದಸುದ್ರಲ್ಲ నిన్న భగవంతు చెన్నగిటిరి నిన్నవతాలి నమ్మటిసక్ వెంబడర్రు నీ ఏనరు ఇంజెక్షన్ కొట్టే పడ్డి అంటు నిన్నవత పోరకోవడర్రు నీ ఇవాగా నింగెల్ల ఉండన అర్దబెక్ తానా డాక్టర్ అనుకండో